ఇది కంచికోట అయిపోయింది. అట్లాగే ఇంకా పోయే కొంది ఇంకా అన్ని డివిజన్లో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. కొత్తపట్నం మండలం ఆల్మోస్ట్ టీడీపీ ఖాళీ అయిపోతుంది. రేపు సెవెంత్న జగన్ గారు రాకపోతున్నారు. ఆ రోజు చాలామంది పెద్ద నాయకులు కూడా జాయిన్ అవబోతున్నారు పార్టీలో. ఈ మంత్ టెన్త్ ట్వెల్త్లో చాలామంది పెద్ద నాయకులు టీడీపీ వాళ్ళు జాయిన్ అవుతారు. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎలక్షన్స్ వన్ మంత్ టైం ఉంది కానీ ఆడతా బాత జరిగిపోద్ది. ఇన్ని రోజులు రాజకీయం చేసిన ప్రతి ఒక్కటి తెలుసు, అతనికి తెలుసు ఉంటుంది ఆపోజిట్ క్యాండిడేట్కి ఏం లేదని అక్కడ. చాలా సంతోషంగా ఉంది. ఇది జ మెయిన్గా జగన్ గారి స్కీమ్స్, ఈ వాలంటీర్ సిస్టమ్ పబ్లిక్ బాగా నచ్చింది. ఈ మార్పు కారణం కూడా అదే. ఎక్కడి వాలంటీర్ సిస్టమ్ తీసేస్తారని భయం వేస్తుంది వాళ్ళకి. మొన్న మూడో తేదీ చూశారు పెన్షన్ తీసుకునే వాళ్ళందరి పరిస్థితి ఏందో. మొన్నటి వరకు అర్థం కాదు, డైలీ ఇంటికి వెళ్ళి ఇస్తున్నారంటే వాళ్ళకి ఏందో అనిపి మొన్న మూడో తేదీ వచ్చి ఆ వీడియోస్ చూస్తేనే అందరికి అర్థమవుతుంది. ఇప్పుడు పెన్షన్ తీసుకునే వాళ్ళు అరవై సంవత్సరాల పైన వాళ్ళు, లేకపోతే ఇంట్లో నుంచి కథలు లేకుండా హ్యాండిక్యాప్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి పెన్షన్ ఇవ్వకూడదు, ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ పనిచేయకూడదు అని చెప్పి కోర్టులో కేసు వేసిన మా అతని మైండ్ సెట్ అర్థం చేసుకోవాలి పబ్లిక్. చంద్రబాబు నాయుడు గారిది అంటే అంటే కుళ్ళు కుతంత్రం తప్పితే ఇంకేం లేదు. పబ్లిక్ ఏమైనా నాకు అనవసరం, నేను గెలవాలా, నా స్వార్థం, నా నాకు నా కొడుకు బాగుండాలా, మిగతా వాళ్ళ గురించి నాకు అనవసరం అనే మైండ్ సెట్తో అతను రాజకీయం చేస్తున్నాడు. సో పబ్లిక్ ఏం పిచ్చేవాళ్ళు కదా, అన్నీ అర్థమవుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ రివోల్ట్ని చూసాం, ప్రతి ఒక్కడు అక్కడికి వెళ్ళి మైక్ పెడుతుంటే ఎలా తిడుతున్నారో చంద్రబాబు నాయుడిని చూశారుగా మీరే, మీ మీడియా పర్సన్స్ మీరే చెప్పాలా. సో చాలా
అరమ్మ అరమ్మ.
మీకంటే స్పందన ఎక్కడుందయ్యా?
సో మే పదమూడున ఒంగోలు ప్రజలందరూ అట్లాగే స్టేట్లో రాష్ట్ర ప్రజలందరూ మంచి తీర్పిస్తారని సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నాన్న.